నేటి Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మాతో కలిసి దేవుని స్తుతిస్తూ ఉన్న ప్రియ సహోదర సహోదరులందరికీ యేసు ప్రభు వారి నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నేటి మన స్తుతి అంశము దేవుడు కనికరము గలవాడు. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుతున్నాను, గమనించండి. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయడు, తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరచిపోడు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఇక్కడ మనకి ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని మనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా కనికరము గలవాడు అన్నటువంటి అంశాన్ని మనము ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతిద్దాం. అందు మాత్రమే కాదు, మీకా గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనంలో మనం చూసినట్లయితే, తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడు అయిన నీతో సముడైన దేవుడున్నాడా? ఆయన కనికరము చూపుటయందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచుడు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే రెండు విషయాలను మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అయినటువంటి యెహోవా కనికరము గల దేవుడు. అంత మాత్రమే కాదు, ఆయన మన పితరులతో చేసినటువంటి ప్రమాణాన్ని జ్ఞాపకం చేసుకునేవాడు. ఆయన తాను చేసినటువంటి నిబంధనను మరచిపోనివాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనం ఆయనను స్తుతించాలి. అంత మాత్రమే కాదు, కానీ ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు గనక మనము ఆయనను స్తుతించాలి. అంత మాత్రమే కాదు, మనము క్రొత్త నిబంధనలో కొన్ని వచనాలను కూడా జ్ఞాపకం చేసుకుని ఉదయకాల సమయంలో దేవుని స్తుతిద్దాం. తీతుకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా గాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా, అంటే బాప్తిస్మము ద్వారా, పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగు చేయుట ద్వారాను మనలను రక్షించెను. మన నీతిని బట్టి దేవుడు మనల్ని రక్షించలేదు, కానీ ఆయన మన పట్ల చూపిన కనికరము చొప్పున దేవుడు మనల్ని రక్షించిన వాడిగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, మన జీవితాల్లో మన యొక్క నూతన స్వభావాన్ని కలుగు చేయుటకు ఆయన మనల్ని రక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగు చేయుట ద్వారాను మనలను రక్షించెను. ఈ వచనంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మన యొక్క లేఖనాల్లో మనము ఎరిగి ఉన్నాము కదా, మన నీతి క్రియలన్నీ దేవునికి మురికి గుడ్డవలే కనబడుతూ ఉన్నాయి. కాబట్టి మన నీతి క్రియలను బట్టి మనల్ని రక్షించలేదు, కానీ దేవుడు తన కనికరము చొప్పున మనల్ని రక్షించిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, పేతురుకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనంలో మనం గమనించినట్లయితే, మృతులలో నుండి Jesus Christ తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. మనందరికీ తెలిసిన విషయమే కదా, మనమందరము పాపాత్ములము, మనమందరము నశించిపోవడానికి దగ్గరగా ఉంటుండగా, మనం మరణపాత్రులమై ఉంటుండగా దేవుడు మన పట్ల తన విశేషమైనటువంటి కనికరాన్ని చూపించి మనలను మరలా జన్మింపజేసినటువంటి కారణాన్ని బట్టి మనము ఈ ఉదయకాల సమయంలో దేవుని స్తుతించాలి. అంత మాత్రమే కాదు, మృతుల్లో నుండి Jesus Christ తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము. ఇట్టి స్వాస్థ్యాన్ని మనకు కలుగ చేయడానికి దేవుడు మన పట్ల తన విశేషమైనటువంటి కనికరాన్ని చూపినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఈ కారణాన్ని బట్టి మనము దేవుని స్తుతించాలి. అంత మాత్రమే కాదు, చివరిగా కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 1వ అధ్యాయము 3వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభువైన Jesus Christ తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కనికరము చూపు తండ్రి, మనం చివరిలో జ్ఞాపకం చేసుకున్నట్లయితే Jesus Christ తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన కనికరము చూపించే తండ్రి కాబట్టి మనము ఆయన స్తుతించాలి.
అంత మాత్రమే కాదు, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు కాబట్టి మనం ఆయన్ను స్తుతించాలి. మన ప్రభు అయిన Jesus Christ తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. ఇందాక వచనాల్లో మనం జ్ఞాపకం చేసుకున్నట్లుగా మీకా రాసినటువంటి మీకా గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లుగా ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు కాబట్టి మనము ఆయన్ని స్తుతించాలి. దేవుడు మన పట్ల యెహోవా కనికరము గల దేవుడు కాబట్టి మనం ఆయనను స్తుతించాలి. అంత మాత్రమే కాదు, కానీ మనము మరణమునకు పాత్రలమై ఉంటుండగా మనను తన కనికరము చొప్పున మరలా జన్మింపజేసినటువంటి దేవుడు కాబట్టి మనం ఆయనను స్తుతించి ఆయన మహింపరిచి ఆయన ఘనపరచాలి. ఇటు మీ లేఖనాలను మనం జ్ఞాపకం చేసుకుని దేవుడు మన పట్ల చూపినటువంటి కనికరాన్ని మనం జ్ఞాపకం చేసుకుని క్రీస్తు ప్రభువారిని స్తుతించి మహింపరుద్దాం. అందరికీ వందనాలు.